ప్రధానిగా మూడోసారి మోదీ ప్రమాణ స్వీకారం చేయబోతుండు కాబట్టి మొత్తానికి బెర్తుల కోసం పట్టుబడుతున్నారట. ఇక మాకు కావాలి పదవులు, మాకు మంచి పొజిషన్స్, మంచి స్థానాలు కావాలనేటువంటి ఆలోచన మీద బెర్తుల కోసం పట్టుబడుతున్నారట. మోదీ యొక్క సంకీర్ణ సర్కార్లో కీలకంగా మారిపోయినటువంటి చంద్రబాబు నాయుడు, ఇటు పోతే నితీష్, వీళ్ళిద్దరి దగ్గర ఎంపీ సీట్లు ఎక్కువ ఉన్నాయి కదా, ఇక వీళ్ళే ముఖ్యంగా కీలకంగా మారిపోయినారట. 5 మంత్రి పదవులు, స్పీకర్ పోస్టు అడుగుతున్నటువంటి టీడీపీ. 5 మంత్రి పదవులు, ఒక స్పీకర్ పోస్ట్ అడుగుతున్నారట టీడీపీ వాళ్ళు. ఏపీకి ప్రత్యేక హోదాతో పాటు స్పెషల్ ఫండ్స్ కూడా కావాలంటున్నారట. ప్రత్యేక హోదాతో పాటు స్పెషల్ ఫండ్స్ కూడా కావాలంట. ఇక 3 మంత్రి పదవులు ఆశిస్తున్నటువంటి జేడీయూ, అందులో రైల్వే కూడా కావాలంటున్నారు. రైల్వే మంత్రి, రైల్వే శాఖ కావాలంటున్నారట జేడీయూ వాళ్ళు. 3 మంత్రి పదవులు కావాలంటున్నారట. ఇక తెరపైకి కామన్ మినిమం ప్రోగ్రామ్ తెరపైకి వచ్చినటువంటి ఒక కామన్గా ఈ రకమైనటువంటి అంశాలు అయితే తెరపైనకు వచ్చేసినాయి. ఇక వ్యవసాయ శాఖను కోరుతున్నటువంటి జేడిఎస్ వాళ్ళు వ్యవసాయ శాఖ కావాలంటున్నారట. ఇక షిండే, చిరాగ్, అనుప్రియ, పవన్ పార్టీలకు పదవులు, వీళ్ళకు కూడా కావాలంట పదవులు. ఇంతమంది మొత్తానికి బెర్తుల కోసం ఫైట్ చేస్తున్నారు. కీలకమైనటువంటి పదవుల కోసం ఫైట్ చేస్తున్నటువంటి అంశం. ఇక కీలకమైనటువంటి శాఖలు, ముఖ్యమైనటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో అవి బీజేపీ వాళ్ళే ఉంచుకొని మిగతావన్నీ ఇక ప్రాంతీయ కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు అప్పచెప్తారు. ప్రాంతీయ పార్టీలకు కొన్ని పదవులు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక టీడీపీ, జేడీయూతో పాటు ఇతర భాగస్వామ్య పక్షాలను కూడా కేంద్ర సర్కార్లో ఎలా సర్దుబాటు చేయాలనే దానిపైన మోదీ నేతృత్వంలో ఇక బీజేపీ చర్చలు సాగిస్తున్నదట. కీలకమైన హోం, ఆర్థిక రక్షణ, ఇక విదేశీ వ్యవహారాలు, IT, road రవాణా వంటి శాఖలను మొత్తానికి వాళ్ళ వద్దనే ఉంచుకుంటారట. ఇక పెట్టుకోవాలని భావిస్తున్నది వీళ్ళ దగ్గరనే. ఇక డిఫెన్స్, ఫైనాన్స్ మినిస్ట్రీలోని సహాయ మంత్రి పదవులను కూడా మాత్రం ఇక మిత్రపక్షాలకు ఆఫర్ చేసే అవకాశం ఉంది. టూరిజం, ఇక skill development, science and technology వంటి పోస్ట్, ఇక వంటి పోర్ట్ఫోలియోలను కూడా, ఆ పోర్ట్ఫోలియోలను కూడా ఇచ్చేటువంటి ఛాన్స్ ఉందని చెప్తున్నటువంటి అంశం. ఇక లోక్సభ స్పీకర్ పోస్టును కూడా టీడీపీ అడుగుతున్నప్పటికీ ఇక ఆ పదవి ఇచ్చేందుకు బీజేపీ సిద్ధంగా లేదని తెలిసింది. అయితే మొత్తానికి లోక్సభ స్పీకరు పోస్టును టీడీపీ అడుగుతున్నదట, కానీ ఆ పదవిని ఇవ్వడానికి సిద్ధంగా లేదట.
బీజేపీ సిద్ధంగా లేదట. ఇక డిప్యూటీ స్పీకర్ పోస్టును కూడా ఆఫర్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక సివిల్ ఏవియేషన్, ఇక స్టీల్ వంటి శాఖలను కూడా ఇక టీడీపీకి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక జేడీయూకు పంచాయతీరాజ్, అట్లాగే రూరల్ డెవలప్మెంట్ ఇక శాఖను కూడా ఇవ్వనున్నట్లు తెలుస్తుంది జేడీయూకు. ఇక రాష్ట్రానికి కేంద్ర మంత్రి పదవులు 1 లేదా 2 వచ్చే అవకాశం ఉంది. ఏది తెలంగాణ రాష్ట్రానికి అయితే 1 లేకపోతే 2. ఇక ఈ వీటిలో రేస్లో ఉన్న వాళ్ళు ఎవరయ్యా అంటే ఆ కిషన్ రెడ్డి ఉన్నాడు, డీకే అరుణ, ఈటల ఆశిస్తున్నటువంటి సంజయ్, అరవింద్, రఘునందన్ రావు, విశ్వేశ్వర రెడ్డి, నగేష్ చాలామంది ఉన్నారు. 1 లేకపోతే 2 మంత్రి పదవులు వస్తాయట రాష్ట్రానికి, దానికోసం క్యూ కట్టినటువంటి అంశం. ఎల్లుండి మోదీ ప్రమాణ స్వీకారం. ఇక కర్తవ్య పథ్ వేదికగా ఇక ప్రోగ్రాం. ఇక వరుసగా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించనున్నటువంటి మోదీ మొత్తానికి ఎల్లుండి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక త్వరలో కొలువు తీరనున్నటువంటి మోదీ సంకీర్ణ సర్కార్లో బెర్తుల కోసం పోటీ మొదలైంది. ఈసారి బీజేపీ మెజార్టీ సీట్లను కూడా సాధించకపోవడంతో ఎన్డీఏలోని మిత్రపక్షాలు కీలకంగా మారాయి. ఇక టీడీపీ, జేడీయూ కింగ్ మేకర్స్గా అవతరించడంతో ఇక మోదీ ముందు టీడీపీ చీఫ్ చంద్రబాబు నాయుడు, ఇక జేడీయూ చీఫ్ నితీష్ కుమార్ తమ డిమాండ్ల చిట్టాను కూడా ఉంచినట్లు తెలిసింది. ఇక మొత్తానికి బీజేపీకి తక్కువ సీట్లు రాగానే ఇక ఈ టీడీపీ, జేడీయూ వీళ్ళకు వచ్చినటువంటి సీట్లను పట్టుకొని ఈ అధినేతలు కింగ్ అయిపోయినారు. ఇప్పుడు వాళ్ళే కింగ్ అయిపోయారు. ఇక మోదీ దగ్గర వాళ్ళకు ఉన్నటువంటి డిమాండ్లు ముంగడ వాడేసిరట. ఇక మాకు ఈ డిమాండ్లన్నీ నెరవేరిస్తే మేము మీతో ఉంటాం, లేకపోతే తట్టా బుట్ట చదువుకొని పోతాం అన్నట్టు ఉన్నది ముచ్చట ఇక. అంతే. ఇక మోదీ ముందు TDP chief Chandrababu Naidu, JDU chief Nitish Kumar కూడా తమ డిమాండ్ల చిట్టాను ఉంచినట్లు తెలిసింది. తాము ఎన్డీఏతోనే ఉంటామని కూడా, తమకు కేంద్ర సర్కార్లో కీలక ఇక అవకాశాలు కూడా కల్పించాలని అడుగుతున్నట్లు సమాచారం. సంకీర్ణ సర్కారు కావడంతో బీజేపీ కూడా వాటికి సానుకూలంగానే స్పందించినట్లు తెలిసింది. ఇక ఒకవేళ ఆ డిమాండ్లను నెరవేర్చలేని పక్షంలో వాటికి ఇక సరిపోయే స్థాయిలో ఇతర పదవులను ఇవ్వాలని కూడా ఆలోచిస్తున్నది. ఒకవేళ వాళ్ళు అడిగినటువంటి డిమాండ్లు చేయకపోతే వాళ్ళకు సరిపడేటువంటి పదవులు ఇచ్చేటువంటి ఆలోచన కూడా చేయాలనే అంశం మీద ఆలోచిస్తున్నారట. ఇక చంద్రబాబు, నితీష్ ఏం చేస్తున్నారు, ఏం ఆశిస్తున్నారు? లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలోని బీజేపీకి 240 సీట్లు రాగా, బీజేపీకి వచ్చినటువంటి సీట్లు 240 బీజేపీకి కూటమిలో. ఇక ఆ తర్వాత ఎక్కువ సీట్లు 16 తెచ్చుకున్నటువంటి పార్టీగా టీడీపీ అవతరించింది. జేడీయూకు 12 సీట్లు వచ్చాయి. ఇటు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించి అధికారాన్ని చేపట్టుకున్నటువంటి టీడీపీ కేంద్రంలో కీలక మంత్రి పదవులను ఆశిస్తున్నది. ఇకపోతే 5 కేంద్ర మంత్రి పదవులతో పాటు లోక్సభ స్పీకర్ పోస్టును కూడా తెలుగుదేశం పార్టీ కోరుతున్నట్లు తెలిసింది. ఇక మంత్రి పదవుల్లో ఆర్థిక శాఖ సహాయ మంత్రి పదవి కూడా ఉన్నట్లు సమాచారం. ఇక అదేవిధంగా రోడ్లు, పంచాయతీరాజ్, హెల్త్, ఎడ్యుకేషన్ శాఖలను కూడా టీడీపీ ఆశిస్తున్నట్లు తెలిసింది. మొత్తం మీద ఇగో ఇక్కడ జేడీయూ, టీడీపీ రెండు కూడా మొత్తం మీద డిమాండ్ చేస్తున్నాయి పార్టీలు. ఎందుకంటే 16 సీట్లేమో టీడీపీకి వచ్చేసినాయి, జేడీయూకు 12 సీట్లు వచ్చినాయి. ఇవి కలుపుకుంటేనే బీజేపీకి ఫిగర్ రౌండ్ ఫిగర్ అవుతుంది, లేకపోతే కష్టం ఉంది ఇక మరి. ఇక వాళ్ళు చెప్పిన డిమాండ్స్ నెరవేర్చాలి ఖచ్చితంగా. 5 మంత్రి పదవులు కావాలంటే ఒక స్పీకర్ కావాలంట చంద్రబాబు నాయుడికి. జేడీయూ వాళ్ళేమో 3 మంత్రి పదవులు ఆశిస్తున్న జేడీయూ, అందులో ఒక రైల్వే శాఖ కావాలంటున్నారట వాళ్ళు. మరి ఇక దీని మీద చర్చలు కొనసాగుతూ ఉన్నట్టున్నాయి. మరి ఎవరికి ఇస్తారు? మొత్తానికి చంద్రబాబు నాయుడు అదృష్టం అంచులు దాకింది. ఊహించినటువంటి ట్విస్ట్గా సీట్లు కూడా రావడం ఇక ఈ రకంగా అయిపోయింది. ఇక బెర్తుల కోసం పోటీ మొత్తం మీద.